KodaliNani అనే వ్యక్తి మీద ఓ రేంజ్ లో ఉండేది నాకు అభిమానం. ఒక రేంజ్ లో, మామూలుగా కాదు, ఒక రేంజ్ లో అభిమానం ఉండేది. అలాంటి అభిమానం ఒకసారి పేరు చూడండి, నాని. చూసారా పేరు నాని? అంత అభిమానం ఉండేది. ఆ అభిమానం కాస్త చచ్చిపోయింది. ఎందుకంటున్నానంటే ఇప్పటి వరకు మా నాని గారు మహిళల జోలికి వెళ్ళడు, మహిళలకు సంబంధించిన దోచుకోడు అన్న ఒక మంచి అభిప్రాయం ఉండేది నాలో. కానీ ఈ రోజు ఆ అభిప్రాయం చచ్చిపోయింది. ఎందుకు అక్క నిర్మలక్క ఇలా మాట్లాడుతున్నావు అంటే దానికి కారణం చెప్తాను. డ్వాక్రా మహిళలు రూపాయి రూపాయి కూడబెట్టి లోన్ కట్టుకుని దానికి సంబంధించి ఇదివరకు 6 నెలలకు వడ్డీ కట్టేవాళ్ళు, అదే వడ్డీ నెల నెల ఇప్పుడు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దానికి కూడా పాపం మేము పేదవాళ్ళం కదా, లేనోళ్ళం, ఎవరితో మాట్లాడగలం? ఎవరు మాట్లాడినా మా మొర ఎక్కడ ఆలకిస్తారు? నోరు మూసుకుని ఆ నెల నెల వడ్డీ కడతంటే జగన్మోహన్ రెడ్డి ఏదో సంవత్సరానికి ఒకసారి 3,000, 4,000, 5,000 వేస్తున్నాడు. ఆ వేసిన డబ్బులు కూడా, ఏది రుణమాఫీ పేరుతో వేసిన డబ్బులు కూడా మా గురువు గారికి కావాల్సి వచ్చినాయి, కొడాలి నాని గారికి. ఆ డబ్బుల్ని సైతం ఆపేసి మీరు నాకు ఓటేస్తేనే నేను ఈ చెక్కులు మీకు ఇస్తా అంటే, ఓటు అయిపోతే ఎవరా గురువు గారు? నాకు తెలియగడుతున్నా, ఓటేయరు. ఓటేయకపోతే మీరు ఎవరా? మీరు ఓడిపోతారు అంటే Gudivada నియోజకవర్గంలో డ్వాక్రా మహిళలు అందరికీ వచ్చిన రుణమాఫీ మొత్తం దుబ్బేస్తారా? మీ ఖాతాలో వేసేసుకుంటారా? ఏం గురుగారు ఎలా తయారయ్యారు? చచ్చా, ఇది తప్పు కదా. మహిళలం గురుగారు, ఏదో రెక్కల మీద బతికే వాళ్ళం, పేదవాళ్ళం గురుగారు, మా డబ్బులు కూడా దోచుకుంటారా గురుగారు? ఇది ఎక్కడ న్యాయం గురుగారు? ఒక్కసారి ఆలోచించండి గురుగారు. చాలా బాధేస్తుంది. మీ మీద ఉన్న అభిమానం అమాంతం బురదగుంటలో పడిపోతుంది మీరు ఇలా చేస్తుంటే. కాస్త ఆలోచించండి కొడాలి నాని గారు. అందరికీ నమస్కారం అండి. కొందరిని జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టి నారా లోకేష్ గారికి బంచత్ గించత్ అని సవాల్ చేయిస్తున్నాడు. తమ్ముడు, మీ వెనకాల ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఉండి మాట్లాడిస్తున్నారా లేకపోతే మీరు బాధపడి మాట్లాడుతున్నారా, ఇవన్నీ నాకు అనవసరం. నేను ఒక్కటే చెప్తున్నా, నువ్వు మాట్లాడావు కదా మంగళగిరిలో మా బీసీ ఓటు నీకెలా పడిద్దో ఎలా వేయించుకుంటావో చూస్తానని చెప్పి మాట్లాడావు కదా. ఎలా పడుతుందంటే తమ్ముడు, నువ్వు పార్టీ ఓడిపోయిన కాడి నుంచి బీసీని కాల్చి చంపినప్పుడు నువ్వు మాట్లాడితే ఓకే, బీసీ మీద అభిమానంతో మాట్లాడాడు అనుకునేవాళ్ళు. అదే బీసీలని కాల్చి చంపితే అక్కడ నారా లోకేష్ గారు ఉన్నారు, నేనున్నాను మీ కష్టంలో అని చెప్పి అలా పడిద్ది అనమాట ఓటు. బీసీని నడివీధిలో నరికి చంపారు చూసావా, అప్పుడు నువ్వు మాట్లాడితే ఓహో బీసీల మీద ఈ తమ్ముడికి ప్రేమ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాడు అనుకునేవాళ్ళు. అదే బీసీని నరికి చంపిన చోట నారా లోకేష్ గారు నిలబడ్డారు చూసావా, అలా మంగళగిరిలో బీసీలంతా కలిసి నారా లోకేష్ గారు ఓటేస్తారనమాట. అదే బీసీలు పండించుకునే భూములు లాగేసుకుని చెరువులు పండించుకుంటా చెరువులు లాక్కుని వాళ్ళని తన్ని తరివేస్తే ఉరేసుకుని చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా నువ్వు మా బీసీలు ఇలా అయ్యారే అని చెప్పి అండగా నిలబడినట్టయితే, మా బీసీల కోసం నేను మాట్లాడుతున్నానని మాట్లాడినట్టయితే అందరూ మెచ్చుకునేవాళ్ళు. అదే సమస్యల దగ్గర నారా లోకేష్ గారు నిలబడ్డారు చూసావా, అలా నారా లోకేష్ గారికి మంగళగిరిలో బీసీలంతా కూడా బ్రహ్మరథం పట్టి ఓట్లు అయిపోతున్నారు.
నువ్వు ఒక బీసీకి అన్యాయం చేశాడు అన్నావు చూడు, అక్కడ ఇంకో ఓసీకో ఓ మైనార్టీలకో టికెట్ ఇస్తే నువ్వు బీసీలకు అన్యాయం చేశాడు అనొచ్చు. అక్కడ ఇచ్చింది కూడా ఇంకో బీసీకే కదా. ఎలా మాట్లాడతావు నారా లోకేష్ గారిని అన్యాయం చేశారని? బుర్ర పనిచేయట్లేదా తమ్ముడు? కాస్త ఆలోచించు మాట్లాడేటప్పుడు. నీ స్థాయి ఏంటి? నారా లోకేష్ గారికి బంచత్ అనే స్థాయి అనేది. జాగ్రత్త, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడొద్దు తమ్ముడు. అదే విధంగా నేను ఒకటే మాట చెప్తున్నా, నువ్వు బీసీ కాదు కదా ఎస్సీ కదా ఎలా మాట్లాడతావని కొందరు కారు కూతలకు వస్తారు. వాళ్ళకి చెప్తున్నా నేను SC, ST, BC, minority, OC అన్ని కులాలు నేను. అర్థమవుతుందా? నా గురించి అన్ని కులాల సమస్యల మీద మాట్లాడే హక్కు నాకుంది. దీని మీద ఏమైనా కామెంట్లు తప్పుగా చేస్తే మాత్రం ఒక్కొక్కరికి చెప్పు తెగేదాకా కొడతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. మీ అసలు నిర్మల.